చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి 3 నెలలుగా వస్తూ ఉంది. ఈ 3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సంభవించిన అతిపెద్ద డిజాస్టర్ ఏదంటే విజయవాడ వరదలు. విజయవాడ వరదలు అనేది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పి మనందరం మాట్లాడుకుంటా ఉన్నాం. మనందరం మాట్లాడుకుంటున్న దాన్ని నిజం చేస్తూ అసలు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్కి మామూలు న్యాచురల్ ఫ్లడ్స్కి తేడా ఏంటి ఇదంటే, మ్యాన్ మేడ్ అంటే తమ తమ ఆస్తుల్ని, తమ వాళ్ళని, తమ తమ అనుకునే వాళ్ళని కాపాడుకోవడం కోసం వేరే దిక్కున నీళ్లు మలపడము, లేకపోతే హడావుడిగా ఏ ప్రాసెస్ లేకుండా పనిచేయటం, దాన్ని మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ కింద జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడారు. దాన్ని బేస్ చేసుకొని మనం మాట్లాడితే క్లియర్ కట్గా మనకు కూడా అదే విషయం వస్తుంది. ఎలా అంటే ఒక ప్రాజెక్ట్ యొక్క గేట్లు ఎత్తాలంటే అదొక పెద్ద ప్రాసెస్, అదొక పెద్ద ప్రాసెస్. ఏదైనా ఒక ప్రాజెక్ట్ లేదా రెగ్యులేటర్ గేట్లు ఎత్తి దిగువకు వరద విడుదల చేయాలంటే సంబంధిత ప్రాజెక్టు ఎస్సీ సూపరింటెండెంట్ ఇంజనీర్, జిల్లా కలెక్టర్, ప్రాజెక్ట్ దిగువ ప్రాంతంలోని ఆర్డీఓ, ఆయా మండలాల తహసీల్దారులు కనీసం 12 గంటల ముందు వాళ్ళకి సమాచారం అనేది ఇవ్వాలి. ఆ ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు కానీ లేకపోతే రెగ్యులేటర్ గేట్లు కానీ ఎత్తాలంటే అది ఏ ప్రాజెక్ట్ అయినా, శ్రీశైలం అనండి, నాగార్జున సాగర్ అనండి, ఇంకోటి ఇంకోటి అనండి, 12 గంటల ముందే వాళ్ళందరూ సమాచారం ఇవ్వాలి. Because అక్కడ ఉండే ఆ ఇంజనీర్లకు వాళ్ళందరికీ అవగాహన ఉంటుంది. ఓహో వాటర్ ఫ్లడ్డింగ్ వస్తుంది, వాటర్ ఫ్లో అనేది పెరుగుతూ ఉంది, ఇంక్రీజ్ అవుతూ ఉంది, పైన నుంచి ఎంత వస్తుంది, కింద నుంచి ఏ విధంగా మనం ఫ్లోటింగ్ అనేది ముందు జాగ్రత్తగా మనం వదిలేసేయాలి కిందకి ఐదు అని చెప్పి వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. అందుకని చెప్పి సేమ్ ఇలాగే ఈ బుడమేరు సంబంధించిన దాంట్లో కూడా ఈ వెలగలేరు గేట్లు అనేది వాళ్ళు ముందుగానే సమాచారం ఎప్పుడు నైట్ ఎప్పుడో ఎత్తితే వాళ్ళు ముందుగానే సమాచారం ఇచ్చారు ఆ ప్రాజెక్ట్ సంబంధించిన గేట్లు ఎత్తాలి ఇదని, కానీ ఎవరూ స్పందించాల. ఇదే రీతిలో ప్రాజెక్టుకు ఉన్న జిల్లా ఎస్పీ, ప్రాజెక్టు దిగువ ప్రాంతాల పరిధిలో డిఎస్పీ, సిఐలకు కూడా సంబంధిత ఎస్సీ సమాచారం అందించి అప్రమత్తం చేయాలి. ఎవరైతే ఆ డిఈ గారు, ఆ ఎస్సీ గారు, ఆ ప్రాజెక్ట్ సంబంధించిన ఎస్సీ గారు, కలెక్టర్, ఆర్డీఓలు దీనిపై తక్షణమే స్పందించి సంబంధిత తహసీల్దారులను అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను హెచ్చరిస్తూ ఆయా ప్రాంతాల్లో చాటింపు చేయాలి. నేను మొన్న వీడియోలో కూడా చెప్పా, మా సిస్టర్ అక్కడ ఉంది, మా సిస్టర్ స్వయంగా నాకు చెప్పింది, అరే బాబు మాకు ఎప్పుడో ఎప్పుడో రాత్రి ఎత్తారంట, మాకు ఒక్క సమాచారం పొద్దున పూటన్నా మాకు 6ంటికల్లా అన్నా మాకు అంత చెప్తే మేము అందరం వెళ్ళిపోయేవాళ్ళం కదా, 9ంటికి మోకాళ్ళు ఎత్తున వచ్చినాయి, 11ంటికి నడుముల దాకా వచ్చినాయి, ఇంకొక గంట అయితే ఇక్కడికి వచ్చినాయి, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి, పిల్ల పాపలు అందరం ఉన్నోళ్ళం, ఏం చేయాలి పరిస్థితి, ఇల్లు మొత్తం మునిగిపోయింది, కింద ఇల్లు మొత్తం మనిషి ఎత్తు దాటి వెళ్ళిపోతుంది, పోయే కొన్ని పోయే కొన్ని సమాచారం ఇవ్వలేదని చెప్పి బాధపడదని చెప్పి నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను.
సహకారంతో సురక్షిత ప్రాంతాలు ఏర్పాటు చేసి పునరావాస శిబిరాలకు తరలించాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస శిబిరాలకు తరలించే ప్రక్రియ పూర్తయ్యాకే గేట్లు ఎత్తాలి. ఇదంతా 12 గంటల స్పాన్లో జరగాలి. ఇదంతా 12 గంటల స్పాన్లో జరగాలి. మరి ఎందుకు ఈ ప్రభుత్వం చేయలేదని మనకు తెలియదు. ఇది చూస్తే ఒక్కసారిగా కాసేపు ఏమో చంద్రబాబు నాయుడు గారు అసలు బుడమేరు గేట్లే లేవు, అసలు ఎలా ఈయన ఎట్లా సీఎం అయ్యాడు అన్నారు. కానీ ఈనాడు పేపరే డైరెక్ట్గా రాసింది మొన్న. ఈనాడు పేపర్ రాసింది మొన్న, మళ్ళీ నేను చదువుతున్నాను వినండి. ఇబ్రహీంపట్నం ఈలప్రోలు వద్ద బుడమేరు గండిపడింది. వెలగలేరు వద్ద 11 షట్టర్లు 11 అడుగుల ఎత్తు దిగువకు నీరు వదలటంతో ఆ ప్రభావం విజయవాడ నగరంపై పడింది. వెలగలేరు వద్ద షట్టర్లను ఎత్తకపోతే ఎగువ ప్రాంతాలకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని కృష్ణా వరద వెనక్కి తన్ని, మళ్ళీ చదువుతున్న కృష్ణా వరద వెనక్కి తన్ని ఎన్టీటీపీఎస్ ప్లాంట్లోకి నీరు చేరే ప్రమాదం ఉందని ఎన్టీటీపీఎస్ ఈ ఎన్టీటీపీఎస్ ప్లాంట్ ఎవరిది ఏంటని నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను, అదిగో క్లియర్గా చూడండి. ఎన్టీటీపీఎస్ ప్లాంట్లోకి నీరు చేరే ప్రమాదం ఉందని ఒత్తిళ్లు రావడంతో వెలగలేరు షట్టర్ను శనివారం రాత్రికి రాత్రి ఎత్తడంతో విజయవాడను వరద అతలాకుతలం చేసింది. ఇప్పుడు పాయింట్ 2 మాట్లాడుకోవాలి. నిన్న సాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ ఎస్సీ గారు చెప్పారు, శనివారం ఏదైతే ఆ శనివారం మధ్యాహ్నం నేను అందరికీ సమాచారం ఇచ్చాను, ఎత్తాలి గేట్లు 5 అని చెప్పి, వాళ్ళు ఎక్కడ కూడా స్పందించలేదు, దాన్ని నా తప్పు అయితే కాదు 5 అని చెప్పి ఆ ప్రాజెక్ట్ సంబంధించి ఎస్సీ గారు చెప్పారు. ఆ గేట్లు హడావుడిగా ఎత్తిచ్చిన కారణం ఏంటంటే ఎన్టీటీపీఎస్ ప్లాంట్ ఒకటి ఉంది, పవర్ ప్లాంట్, దానికి వెనక్కి దాంట్లో నీళ్ళు చేరి ప్లాంట్ ఇబ్బంది పడిద్ది అని చెప్పి ఆ హడావుడిగా గేట్లు ఎత్తడం జరిగింది. ఒక్కసారి ఆ ప్లాంట్ ఎవరిది ఏంది ఆ కథ కూడా మనం చూసుకుందాం. ఇక బుడమేరు డైవర్షన్ ఛానల్లో ఏడాది పొడవును రోజు కనీసం 2000 క్యూసెక్కులు నీరుంటుంది ఎప్పుడు కూడా. ఈ నేపథ్యంలో బీడీఎస్పై 1400 కిలోవాట్ల సామర్థ్యంతో జల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ 1994లో జెన్కో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంది. అయితే 1995లో ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి అధికారం చేజిక్కించుకోవడానికి సహకరించిన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు నాడు చంద్రబాబు ఈ ప్రాజెక్ట్ కట్టబెట్టారు. 1020 క్యూసెక్కులు వినియోగిస్తూ 500 కిలోవాట్ల సామర్థ్యంతో 2 ప్లాంట్ల నిర్మాణానికి రాధాకృష్ణకు చెందిన యాక్టివ్ పవర్ ప్లాంట్కు 1998 ఏప్రిల్ 13న చంద్రబాబు అనుమతించారు. ఆ తర్వాత దాని సామర్థ్యం పెంచుతూ 1520 క్యూసెక్కులు వినియోగించి ఒక్కొక్క కేంద్రంలో 700 కిలోవాట్ల ఉత్పత్తి చేసేలా 1999 ఫిబ్రవరి 15కి అనుమతించారు. అయితే కృష్ణాలో బుడమేరు ప్రవాహం కలవటానికి యాక్టివ్ పవర్ ప్లాంట్ అడ్డంకిగా ఉంటుంది. దాంతో వరద వెనక్కి తన్ని ఎగదన్నతో బీడీఎస్ కరకట్ట గండి తరచూ విజయవాడ లోతట్టు ప్రాంతాల ముంపు బారిన పడుతున్నాయి. బుడమేరు వరదతోటి 2005లోని ఇదే రీతిలో విజయవాడ మునుపుకు గురైంది. ఈ క్రమంలో బీడీఎస్ సామర్థ్యాన్ని 37,555 క్యూసెక్కులు పెంచేలా ఆధునీకరించడం ద్వారా విజయవాడ ముంపుకు శాశ్వతంగా తప్పించేలా పనులు 2008 ఆగస్టు 12 నాడు సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ పనులు చేపట్టడానికి వీలుగా 2009 ఆగస్టు 29 రాధాకృష్ణ పవర్ ప్లాంట్కు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ను అంటే ఎన్ఓసిని రద్దు చేశారు. అయితే వైఎస్ఆర్ హఠాత్ మరణంతో బీడీసీ ఆధునీకరణ ముందు కదలలేదు. రాష్ట్ర విభజన ముందు నాటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం రాధాకృష్ణ పవర్ ప్లాంట్ షరతులతో ఎన్ఓసిని పునరుద్ధరించింది. అంటే రాజశేఖర రెడ్డి గారు రద్దు చేసింది, మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు. ఇక విభజన తర్వాత టీడీపీ సర్కార్ రాధాకృష్ణ లబ్ధి చేకూరటం కోసం బీడీఎస్ ఆధునీకరణను అటకెక్కించింది. అనంతరం 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక బీడీసీ ఆధునీకరణపై దృష్టి పెట్టింది. ఇందుకోసం 2021 జనవరి 6వ తారీఖున రాధాకృష్ణ పవర్ ప్లాంట్కు ఎన్ఓసిని రద్దు చేసింది. దీన్ని సవాల్ చేస్తూ రాధాకృష్ణ హైకోర్టుని ఆశ్రయించగా ఎన్ఓసి రద్దుపై స్టే విధించడంతో బీడీసీ ఆధునీకరణ పనులు చేపట్టలేని పరిస్థితి నెలకొంది. అంటే రాధాకృష్ణ గారికి 2021లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రద్దు చేసింది ఆ ఎన్ఓసి, ఆ పవర్ ప్లాంట్ సంబంధించిన దాన్ని. చేస్తే మళ్ళీ రాధాకృష్ణ గారు హైకోర్టుకు వెళ్ళి దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకున్నారు. అంటే ఆ ఎన్ఓసి స్టే అనేది విధించడంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ఓసి రద్దు చేసిందని హైకోర్టు స్టే ఇచ్చింది. మళ్ళీ రాధాకృష్ణ తన వరకు తను చేసుకుంటా ఉన్నారు. ఇది 2021లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన NOC no objection letter cancellation అది. తర్వాత హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చిన లెటర్ ఇది రాధాకృష్ణ గారు. అంటే ఇప్పుడు మనం చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఈ కేవలం ఈ ప్లాంట్ ఏదైతే ఉందో రాధాకృష్ణ గారి ప్లాంట్, దాని గుండే విజయవాడ ముంపుకు గురైందని చెప్పి క్లియర్ కట్గా మనందరికీ అర్థమవుతా ఉంది. ఆ ప్లాంట్ని కాపాడటం కోసం హడావుడి హడావుడి గేట్లు ఎత్తేసారు.